Nellore TDP ticket mayor Abdul Aziz కు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మైనార్టీలు టీడీపీ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా టీడీపీ అధ్యక్షులు బీదా రవిచంద్ర ముస్లిం మైనారిటీ పెద్దలకు మేయర్ అబ్దుల్ అజీజ్ ను చట్టసభల్లోకి పంపుతామని హామీ ఇచ్చారు.
ఈరోజు మన కమ్యూనిటీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 15 మంది ఎమ్మెల్యేలు శాసనసభకు వెళ్ళాలనేది మా కోరిక.
అవును,
ఎక్కడైతే మా ఓట్లు 65 నుంచి 70 వేలు ఉన్నాయో ఇక్కడ ముస్లింలకు ఇవ్వమంటే ఎక్కడ ఇస్తారు మీరు? అంటే మేము సీట్ వదులుకుంటే మేము సెక్యులర్, లేకపోతే మేము కమ్యూనలా?
నిజమే,
మీరు సెక్యులర్ అని మాకు చూపించండి, మీరు చేయండి త్యాగము. అన్ని త్యాగాలు మేమే చేయాలా? మా కిర్ని ఇవ్వాలా, మా ఖర్బూజ్ ఇవ్వాలా, మా కన్ను ఇవ్వాలా, మా ఫసలు ఇవ్వాలా? మీరు ఎమ్మెల్యే సీట్ అయితే ఇవ్వరా?
కరెక్టే బాధ.
ఇది కరెక్ట్ కాదు.
ఈ 60 సంవత్సరాలు మేము ఇచ్చిల్లా మీకు.
మనం ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ మీద ఇప్పుడిప్పుడు మైనార్టీలో ప్రేమ వచ్చింది. మీరేం మైనార్టీల మీద మెహర్బానీ చేయటం లేదు. నెల్లూరుకి బారాషహీద్ దర్గాకు ఒకటే మీరు డెవలప్ చేయలేదు. నెక్లెస్ రోడ్ వేసుకున్నారు, క్రిస్టియన్ సోదరులకు చేశారు, దేవస్థానాలకు కట్టుకున్నారు, ప్రతి పండగలు చేసుకుంటున్నారు. మాకుండేది 3 పండగలు, మీకుండేది ముక్కోటి పండగలు. మేము దాని గురించి డిస్కస్ చేయటం లేదు. ఇప్పుడు ముస్లింలకు సీటు కావాలా? మీ దగ్గర మేము కూలీ పని చేసినాం కాబట్టి మీ దగ్గర మేము ప్రతిఫలం అడుగుతున్నాం. మీరు ఇస్తారా లేదా చెప్పండి. ఇదే తీసుకొని మేము రాష్ట్రంలో తిరుగుతాం. క్యా భాయ్?
కరెక్టే.
वाणी जरूरत पड़ती है, परसों तक उनकी श्रीदेवी पसंद है।
అందరికి.
నెల్లూరు నగరం నుంచి మైనారిటీలకి అవకాశం కల్పించాలని పెద్దలందరూ కోరడం, అదేవిధంగా మేయర్ అబ్దుల్ అజీజ్ గారికి ఆ అవకాశం ఇవ్వాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని, ఇది నెల్లూరు జిల్లా మైనారిటీ సోదరుల అభిప్రాయం అని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. నెల్లూరు జిల్లా నుంచి ఒక మైనారిటీ సోదరుడికి మేయర్ అబ్దుల్ అజీజ్ గారికి చట్టసభల్లోకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పంపడం ఖాయం. అదేవిధంగా మేయర్ అజీజ్ గారిని తెలుగుదేశం పార్టీలో ఒక బాధ్యతగా జిల్లా, అదేవిధంగా మైనారిటీ సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారు పనిచేయాలనేటువంటిది ముఖ్యమంత్రి గారి కోరిక. ఈ నెల్లూరు జిల్లా నుంచి మైనారిటీలకి ఒక ప్రతినిధి చట్టసభల నుంచి ఉండడం ఖాయం. తప్పకుండా దాంట్లో ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీకి మరొక ఆలోచన లేదు. తప్పకుండా అవకాశం ఉంటుందని కూడా వారికి తెలియజేయడం జరిగింది. వారు అనేక విషయాలు తెలియజేశారు. అవన్నీ కూడా పార్టీ దృష్టికి తీసుకెళ్తాం. ఇప్పటికే పార్టీ పెద్దలందరూ కూడా ఇది మాట్లాడారు. నేను ఒక్కటే అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ సోషల్ మీడియాలో ఇతర ప్రచారాలను ఎవరు కూడా మీరు గందరగోళపరచొద్దని చెప్పి తెలుగుదేశం పార్టీ తప్పకుండా ఈ యొక్క దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తుంది. ఈ యొక్క ఏదైతే మీ యొక్క కోరిక ఉందో దాన్ని మాట్లాడి అందరూ కూడా సామరస్యపూర్వకంగా పెద్దలు ఉన్నారు, చైర్మన్ ఫరూక్ గారు ఉన్నారు, మన షరీఫ్ గారు ఉన్నారు, అహ్మద్ షరీఫ్ గారు, అదేవిధంగా మంత్రివర్యులు ఫరూక్ గారు ఉన్నారు. అందరం కూడా మాట్లాడుకుంటాం. ఇప్పటికే అజీజ్ గారిని ఢిల్లీ పర్యటన తర్వాత ముఖ్యమంత్రి గారు వచ్చి కలవాలని చెప్పి పార్టీ ఆయనకు సమాచారం ఇవ్వడం జరిగింది. 12వ తారీఖు వరకు ఈ యొక్క ఢిల్లీ పర్యటన, ఇతర సమావేశాలు ఇవన్నీ కూడా ఉండడంతో తదుపరి మాట్లాడడం జరుగుతుంది. ఈ జిల్లా నుంచి ఒక మైనారిటీ ప్రతినిధి చట్టసభలకు పంపించడం ఖాయం అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు నెల్లూరులో పార్టీ కొన్ని టికెట్స్ అనౌన్స్ చేయడం జరిగింది. మరి నెల్లూరు నగరం నుంచి నెల్లూరు జిల్లాకే ఒక 70 సంవత్సరాల నుంచి ఎప్పుడు కానీ ఒక మైనార్టీకి అవకాశం రాలేదనే కొరత కమ్యూనిటీకి ఎప్పుడు ఉండింది. అందులో భాగంగా ఈరోజు మత పెద్దలందరూ కానీ మా అధ్యక్షులు రవిచంద్ర గారిని ఒకసారి మాట్లాడాలి. మీరు ఎప్పుడు అడిగినా ఏదో ఒక సర్ది చెప్పేస్తున్నారు మీరు. ఇది గత 6-7 నెలల నుంచి జరుగుతూ వస్తూ ఉంది. అయితే ఇది మత గురువులందరూ కలిసి ఈరోజు రవిచంద్ర గారు మా అధ్యక్షులు కాబట్టి మాట్లాడాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారితో ఒకసారి మాట్లాడియాలి. మేమందరం కానీ కలిసి విజ్ఞప్తి చేస్తామని కోరడం జరిగింది. ఆల్రెడీ సీఎం ఆఫీస్ నుంచి 13 లేదా 14 అనేది రెండు డేట్స్లో కన్వీనియంట్ టైం చూసుకొని చెప్తా అని చెప్పారు. సో తప్పకుండా ముఖ్యమంత్రి గారి పైన నమ్మకం ఉంది, మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.